నమస్తే, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? మళ్ళీ చాలా డేస్ తర్వాత వీడియో చేస్తున్నానండి. మా డాటర్ ఈసారి ఇండిపెండెన్స్ డేకి Bharat Mata getup వేసుకుందండి. సో దానికోసం అయితే షాపింగ్ చేశాను. నెక్స్ట్ ఈ యాక్సెసరీస్ అన్నీ కొన్నాను అండ్ డ్రెస్ కొన్నానండి. తనకి రెడీ చేశాను. నేను మీకు చూపిస్తానండి ఏమేమి కొన్నాను, నెక్స్ట్ ఎలా రెడీ చేశాను. ఇగోండి, ఇది క్రౌన్ అనమాట Bharat Mataకి హెడ్ మీద పెట్టడానికి. నెక్స్ట్ తనకి ఈవినింగ్ డ్యాన్స్కి పంపిస్తున్నాను. వాళ్ళు రెడీ చేస్తామంటే ఈ హెయిర్ బ్యాండ్ కొన్నానండి. నెక్స్ట్ హ్యాండ్స్కి వేయడానికి ఈ రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నా. నెక్స్ట్ ఈ వడ్డానం అండి, తనకి పెట్టడానికి నడుం దగ్గర. నెక్స్ట్ ఏమో ఈ చైన్ పోసల దండ బాగుంటుందని గోల్డ్ కలర్ వచ్చిందండి, మధ్యలో హైలైట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, రెయిన్బో కలర్లోని చాకర్ లాగా నెక్ దగ్గరికి పెట్టడానికండి అది. నెక్స్ట్ చేతులకి సైడ్స్ వేస్తాం కదండి, ఇవి కూడా వేస్తాను. నెక్స్ట్ ఇది సారీ అండి, my shop అని చెప్పి వైజాగ్లో జగదాంబ దగ్గర ఉందండి, అక్కడ తీసుకున్నాను. 760 పడిందండి, చాలా బాగుంది. పూర్ణ మార్కెట్లో అడిగితే మాత్రం 1200 చెప్పారు. చాలా పల్చ క్లాత్ ఉంది, కానీ ఇక్కడ షాప్లో మాత్రం బాగుందండి. మై షాప్లోని చూడండి, కిడ్స్కి కంఫర్ట్గా ఉండే క్లాత్ లాగా. నెక్స్ట్ థిక్గా కూడా ఉంది. 28 అండి మా పాప సైజు, 5 ఇయర్స్ తను. ఇవన్నీ చూసారు కదా, బార్డర్ కూడా తిరంగా బార్డర్ వచ్చింది. నెక్స్ట్ దానికి బ్యాక్ సైడ్ తాడు కట్టానండి, ఈ షోల్డర్స్ ఉంటాయి కదా జారిపోకుండా. ఇగోండి నెక్స్ట్ స్కర్ట్ అనమాట. చూడండి లాడ కూడా చూసారా ఎంత స్ట్రాంగ్. ఇగోండి కిందన మళ్ళీ తిరంగా బార్డర్ అండి. ఇంకోండి ఈ పళ్ళు ఏదైతే ఉందో కుర్చీల దగ్గర నుంచి పళ్ళు అంతా స్కర్ట్కి ఇలా అటాచ్ అనమాట. జస్ట్ స్కర్ట్ వేసుకోవడం, ఇది పళ్ళు ఏదైతే ఉందో అది ఒక 1 టర్న్ రౌండ్ వేసి మ్యాథ్ మనం కుర్చీలు పెడతాం కదా అలా పెట్టేసుకోవడమే. చాలా బాగుందండి. చూసారా పళ్ళు కూడా తిరంగా బార్డర్.
చూడండి, ఇది 28 సైజ్ తీసుకున్నాను. ఇదిగోండి స్కర్ట్ ఇలాగా మధ్యలో ఏమో ఇలా తిరంగా పళ్ళు, తిరంగా కుర్చీలు, పళ్ళు ఏమో ఈ మ్యాథ్ సైడ్ వస్తుంది. ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకొని మొత్తం అంతా దగ్గర కుర్చీలు ఎలా ఫోల్డ్ చేస్తామో ఆ విధంగానే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా దగ్గర చేసుకొని ఇలా లైన్గా మడత పెట్టేసుకోవడమే అండి. చూసారా, ఇందులో బ్లౌజ్ పెట్టేసుకుంటే మనకి నీట్ అండ్ క్లీన్గా ఫోల్డింగ్గా ఉంటుంది. చాలా బాగుందండి. మా పాపని రెడీ చేశాను, అందరూ చాలా అందంగా ఉంది, చాలా అసలు భారత్ మాతలా ఉంది. తన హెయిర్ కూడా లాంగే అండి, సో చాలా బాగా నప్పింది. తన వీడియో పెట్టుతాను, చూడండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.
Everyone. My name is Yokta Kumari. Today is 15th August and I wish you all very happy Independence Day. India got freedom on this day 1947. It is national festival of India. As freedom to a nation helps us to live happily, peacefully and happily. I love my country very much.